హలో అండి, గుడ్ మార్నింగ్. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఇది మాది కిచిడి, పెసరపప్పు కిచిడి.
కిచడి.
సో ఇదిగోండి, కుక్కర్ అయితే పెట్టుకున్నాం, ఆయిల్ హీట్ అవుతుంది. సో ఇలా దీనికి కావాల్సింది అయితే హోల్ గరం మసాలా, కసూరి మేతి ఇవన్నీ. అండ్ దీంతో పాటు టమాటో, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. సో ఇక్కడైతే పెసరపప్పు ఇంకా రైస్ రెండు కలిపి అయితే నానబెట్టి పెట్టుకున్నాము. సో ప్రాసెస్ చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది అయితే. సో ఇదిగోండి, ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా అయితే వేసుకున్నాము. దీంతో పాటు ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు కూడా. ఇప్పుడు ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడు ఇందులో టమాటో వేసుకున్నామండి, చిన్న కట్ చేసుకున్నది. ఇప్పుడు ఇందులో పసుపు,
మీ ఇష్టం అండి, మీరు ఎంత తింటే అంత.
జీరా పౌడర్ కొంచెం. సో ఇదిగోండి, ఇది మొత్తం ఇలా కలుపుకోవాలి ఒకసారి, మసాలా మొత్తం ఆ టమాటోకి పట్టేటట్టు. సో ఇప్పుడు ఇందులో పెసరపప్పు ఇంకా రైస్ అయితే నానబెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేద్దాం. ఇప్పుడు మేము కలపాలమా? ఇలా ఒక 2 మినిట్స్ కలుపుకొని తర్వాత వాటర్ వేసుకోవాలి.
ఇటు సైడు వాటర్ పెట్టుకున్నాము, కొంచెం గోరెచ్చగా అయితే పోసేస్తే తొందరగా అయిపోతుంది.
సో ఇదిగోండి, ఇప్పుడు ఇందులో గోరువెచ్చని నీళ్ళు అయితే వేసేసుకుందాము. తొందరగా అయిపోతుంది రైస్, ఫాస్ట్ కుక్ అవుతుంది అందుకు. సో ఇది మొత్తం కలుపుకొని ఒకసారి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేసుకోవాలండి, మనం అసలు సాల్ట్ వేయలే కాబట్టి చూసి వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకుందామండి. సో ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఇది 3 విజిల్స్ అయితే రావాలి. సో ఇదిగోండి, రైస్ అయితే అయిపోయింది, చూద్దాము. ఇదండి కిచిడి అయితే రెడీ అయిపోయింది.
పైకి పెట్టు కొంచెం.
పెసరపప్పు కిచిడి అయితే రెడీ అయిపోయింది. సో మొత్తం ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే కొంచెం మసాలాస్ ఇవన్నీ కింద ఉంటాయి కాబట్టి ఇలా కలుపుకోండి ఒకసారి. సో ఇదిగోండి, కిచిడి అయితే అయిపోయింది. దీని పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే పెరుగుతో బాగుంటుంది. సో మనం దీని మీద కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము. ఇదిగోండి,
నెయ్యితోనైతే ఇంకా బాగుంటుంది. మీ ఇష్టం, అది మీ ఆప్షన్.
నచ్చితే వేసుకోండి,
పెరుగు బాగుంటుంది, టమాటా కర్రీ బాగుంటుంది,
చట్నీ బాగుంటుంది, ఏదైనా బాగుంటుంది చట్నీ అయితే.
ఓకే అండి, thank you.